ఘనంగా ఎమ్మెల్యే ఆనందబాబు పుట్టినరోజు వేడుకలు. మాజీ మంత్రివర్యులు వేమూరు శాసనసభ్యులు నక్కా ఆనందబాబు గారి జన్మదిన వేడుకలు వేమూరులోని వేణుగోపాలస్వామి ఆలయం సమీపంలోని ఎన్టీఆర్ విగ్రహం వద్ద నుంచి భారీ ర్యాలీ ప్రారంభమై అనంతరం ఎన్టీఆర్ పురవేదిక వద్ద నిర్వహించిన సభలో మీటింగ్ ఏర్పాటు చేసి తర్వాత తెలుగుదేశం పార్టీ నాయకుల సమక్షంలో నక్కా ఆనందబాబు కేక్ కటింగ్ చేశారు. వేమూరు నియోజకవర్గంలోని 5 మండలాల నుండి పెద్ద సంఖ్యలో విచ్చేసిన తెలుగుదేశం, జనసేన, బీజేపీ పార్టీల నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పుష్పగుచ్చాలు అందజేస్తూ ఎమ్మెల్యేకు ఆనందబాబు గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు.
సభకి నమస్కారం.
మా రమాదేవి గారు వేదిక మీదకి రండి. ఆర్ట్ డైరెక్టర్ గారు రండి.
ముందుగా నా తండ్రి సమానులైనటువంటి మన శాసనసభ్యులు నక్కా ఆనందబాబు గారికి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను.
స్వాతి వచ్చిందా? అది అక్కడ పెట్టలే.
నేను మొట్టమొదటిసారిగా ఎమ్మెల్యే గారిని అంటే గతంలో నేను ఎంసీఏ చదువుకున్నాను, రాజకీయాలు నాకు తెలియవు. 2019 ఎలక్షన్ ముందు జనసేన పార్టీలో చేరడం జరిగింది. 2019లో కూడా నేను ఓటు కూడా ఎవరికి వేయలేదు. మొట్టమొదటి ఓటు కానీ ఒక ఎమ్మెల్యే గారితో ప్రయాణం కానీ అదే ప్రయాణం కొనసాగించి ఆయన ఎమ్మెల్యే అయ్యి ఆయనతో పాటు మా ఇంట్లో ఎలా అయితే మాట్లాడుకుంటామో అలా అంత ప్రేమగా ఆయనతో మాట్లాడినప్పుడు కానీ ఆయన మమ్మల్ని పలకరించిన విధానం.
ఉన్నత పదవులు స్వీకరించాలని కోరుకుంటూ మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ మరొకసారి పుట్టినరోజు శుభాకాంక్షలు సార్.
Thank you అండి.
అలాంటి వ్యక్తి ఎన్ని సంవత్సరాలున్నా ఆణిముత్యంలాగా సమాజంలో రాజకీయాల్లో కనిపిస్తూ ఉంటారు. చంద్రబాబు నాయుడు గారిని గత 5 సంవత్సరాల్లో మనం చూసాం, ఏ రకంగా ఇబ్బందులకు గురి చేసి విమర్శలతో ఆయన్ని ఇబ్బంది పెట్టినటువంటి పరిస్థితి. కానీ ఆయన ఆణిముత్యం, నీతి నిజాయితీతో నడిచారు కాబట్టి ఒక్క మరక కూడా ఆయనకి అంటకుండా 2024లో చంద్రబాబు నాయుడు గారు అంటే ఏంటో చవి చూపించినటువంటి పరిస్థితి ఈ రాష్ట్ర ప్రజలకి తెలుసు. అదేవిధంగా ఈ రోజున వేమూరు నియోజకవర్గంలో కూడా ఒక నీతి నిజాయితీతో ఎటువంటి అవినీతికి ఆస్కారం లేనటువంటి పరిపాలనతో ఒక మంచి వ్యక్తిగా గత 4 ఎన్నికల్లో 2009 నుంచి ఈ రోజు వరకు నియోజకవర్గ ప్రజలకు అంటిపెట్టుకుని పనిచేస్తున్నటువంటి వ్యక్తిగా మరి దాదాపు 3 ఎన్నికలు నేను కూడా పనిచేశాను ఆయనకి. 3 ఎన్నికల్లో కూడా తెలుగుదేశం పార్టీని విజయ పదాన నిలబెట్టడానికి మెజారిటీ కూడా ఒక గ్రామం. అలాంటి నీతి నిజాయితీగా పనిచేసేటటువంటి వ్యక్తి మరి గత 5 సంవత్సరాల్లో మనం చూసాం. చంద్రబాబు నాయుడు గారి పక్కన ఆనందబాబు గారు ఉండి ఎన్నో విషయాల్లో, ఎన్నో సమస్యల్లో మరి ప్రతిపక్షం ఆ రోజున ఉన్నటువంటి అధికార పక్షం చేస్తున్నటువంటి ఆగడాల్ని అడ్డుకునేటటువంటి దిశలో మొట్టమొదటిగా మనకి స్క్రీన్ మీద కనిపించేటటువంటి వ్యక్తి ఆనందబాబు గారు. అలాంటి ఆనందబాబు గారు తెలుగుదేశం పార్టీలో క్రియాశీలకంగా పనిచేసినటువంటి దానికి నిదర్శనమే మరి అత్యుత్తమమైనటువంటి పదవి పొలిట్ బ్యూరో సభ్యులు. తెలుగుదేశం పార్టీలో ఇంకా అంతకు మించినటువంటి కమిటీ లేదు. అలాంటి కమిటీలో ఆనందబాబు గారిని పక్కన పెట్టుకుని మరి 5 సంవత్సరాల నుంచి ఆ ప్రభుత్వం చేస్తున్నటువంటి ఆగడాల్ని ఎదుర్కొనేటటువంటి దిశలో పోరాటం చేసినటువంటి చరిత్ర మనందరికీ తెలుసు. అదేవిధంగా ఆయన అడుగుజాడల్లో మనం ఇక్కడ నియోజకవర్గంలో కూడా పనిచేసినటువంటి విషయం కూడా మనందరికీ తెలుసు. అయితే ఇక్కడ మనం గ్రహించాల్సినటువంటిది, అంత కష్టపడినటువంటి వ్యక్తికి మనందరి
సార్లు పోటీ చేసి మీ అందరి ఆదరాభిమానాలతో 3 సార్లు శాసనసభ్యుడిగా సేవలు అందించే భాగ్యం రావటం అంటే నిజంగా అది పూర్వజన్మ సుకృతం అని చెప్పి నేను భావిస్తా ఉన్నా. నాయకత్వం కంటే కూడా ఒక సేవకుడిగా పనిచేయాలని చెప్పి నేను ఎప్పుడు అనుకుంటూ ఉంటా. పెద్దలు వేదిక మీద ఉన్న నాయకులందరూ చెప్పారు. ముఖ్యంగా విజయబాబు గారు మీటింగ్ ప్రారంభంలోనే అన్ని విషయాలు నా గురించి మొట్టమొదటి నుంచి కూడా చెప్పాడు. 1987-88 సంవత్సరం నుంచి ఈ రోజు వరకు దగ్గర దగ్గర 37 సంవత్సరాలు రాజకీయాల్లో విద్యార్థి దశ నుంచే తెలుగుదేశం పార్టీలో ఒక క్రియాశీలక కార్యకర్తగా ప్రారంభించినటువంటి పాలిట్ బ్యూరో సభ్యుడిగా, 3 సార్లు ఎమ్మెల్యేగా చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సులతో 4 సార్లు ఇదే నియోజకవర్గం నుంచి సీటు తీసుకోవటం, 3 సార్లు గెలవటం మీ అందరి ఆదరాభిమానంతో. ఎందుకంటే ఏం కావాలి నాకని చెప్పి నాకు అప్పుడప్పుడు నేను అనుకుంటా ఉంటా.
ఎంతమంది పాత రోజులు గుర్తుపెట్టుకుంటారో నాకు తెలియదు, కానీ నేను మాత్రం ప్రతిరోజు నా జీవితం నాకు ఊహ తెలిసినప్పటి నుంచి ఈరోజు నేను ఏ స్టేజ్లో ఉన్నాను అన్నీ ఒకసారన్నా మన్నం చేసుకుంటాను. నేను
చేసుకుంటా చేసుకుంటా.
అది చేసుకుంటాను కాబట్టే నేను మీ అందరికీ దగ్గర అవుతూ ఉంటాను. అలా కాకుండా నేను ఎక్కే ప్రతి మెట్టుకి నా కళ్ళు పైకి కనపడతా ఉంటే
అటు తీను, అటు తీను.
తొందరలోనే చేతకారాలు చేదరింపులకు గురవుతాం.
2 నిమిషాలు నిమిషన్నర అట్లా బిట్లు బిట్లుగా
ఎదిగే కొద్దీ ఒదిగి ఉండాలి ఎవరైనా అనేది ఆ సూత్రం ఒకటి నేను ఆలోచన చేస్తాను.
ఏం చేసుకో ఆపు.
మరి నియోజకవర్గ పరిస్థితులు కూడా ఇప్పుడు చాలామంది చెప్పారు.
కానీ ఇరికిచ్చావు భలే.
89
దీనిలో ఏమి లేదు.
గ్రామాల్లో పూర్తిగా వ్యవసాయ ఆధార జీవనం సాగించేటటువంటి ప్రజలు 80% పైన. నేనెక్కడో గుంటూరు నగరంలో పుట్టా, పెరిగింది అక్కడే, చదువుకుంది అక్కడే. వాతావరణం అంతా పట్టణ వాతావరణమే నాకు. డెల్టా ప్రాంతం ఇందా విజయబాబు గారు చెప్పాడు, ఇక్కడ ప్రజలు ఒక్కొక్క మనిషి ఒక్కొక్క రకంగా ఆలోచనలు ఉంటాయి, ఎత్తుగాళ్ళు ఉంటాయి, రాజకీయ వ్యవహారాల ఆలోచనలు ఉంటాయి. మరి మీ అందరి మనసులు గెలిచి ముందుకు రావటం అంటే అది కష్టంతో కూడుకున్న పని, కానీ ఇష్టంగా చేస్తే మాత్రం అది ఖచ్చితంగా సక్సెస్ఫుల్గా ముందుకెళ్ళటానికి ఎటువంటి అడ్డంకులు కూడా లేనటువంటి పని. బహుశా నేను ఈ నియోజకవర్గానికి వచ్చిన రోజు సుదీర్ఘకాలం నేను ఇక్కడే రాజకీయాల్లో ఉంటానని చెప్పి చాలామంది అనుకుని ఉండరు. నేను చూస్తూ ఉంటా రాజకీయాల్లో ఒకసారి పోటీ చేసినాడు అయిన వాళ్ళు ఈ వన్ టైం కేసు అని చెప్పుకుంటుంటారు, మళ్ళీ కనపడరు. రాజకీయాల్లో కూడా చాలా కష్టంతో కూడుకున్న పని. నేను రాజకీయాల్లో వచ్చినప్పుడు పరిస్థితులు వేరు, ఈరోజు పరిస్థితులు వేరు. ప్రతి 5 ఏళ్ళకి రకరకాలుగా మారుతూ వచ్చినటువంటి రాజకీయాలు చూసాం. ఆ మారుతున్న రాజకీయాలకు అనుగుణంగా మనం కూడా మారుతూ వచ్చాం. ఇవాళ ఇదే నియోజకవర్గంలో ప్రతిపక్ష ఎమ్మెల్యేగా ఆ రోజు మీరు గెలిపించారు. రాష్ట్రంలో అధికారం లేదు, కానీ ఆ రోజు రాష్ట్రంలో ఉన్న పరిస్థితులు వేరు. ఆ ఎమ్మెల్యే పదవి అయిపోయేటప్పటికి రాష్ట్రం రెండు ముక్కలైంది. ఏం జరిగిందో తెలియదు. అటువంటి పరిస్థితుల్లో మళ్ళా ఎన్నికలు వచ్చినాయి. ఖచ్చితంగా ఎన్నికలకు 3 నెలల ముందు విడగొట్టారు రాష్ట్రాన్ని.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అగమ్యగోచరంగా ఉంది. ఓ పక్క జగన్మోహన్ రెడ్డి తండ్రి విజన్ ఉన్నటువంటి నాయకుడు కావాలని చెప్పి ఆ రోజు ప్రజలు చంద్రబాబు నాయుడు గారికి 14లో అధికారం ఇచ్చారు. అధికారం ఇస్తే ఏమీ లేదు రాష్ట్రంలో. ఆ రోజు ముఖ్యమంత్రి కూర్చోవడానికి ఆఫీస్ కూడా లేదు, కుర్చీ కూడా లేదు, ఆర్థిక లోటు, ఎన్నో ఇబ్బందులు ఉన్నాయి రాష్ట్రంలో. అటువంటి పరిస్థితుల్లో ప్రజలు ఇచ్చినటువంటి అధికారం, వాళ్ళు చూపించినటువంటి నమ్మకం, విశ్వాసం వమ్ము కాకుండా ఆయనకున్నటువంటి అనుభవం మొత్తం కూడా రంగరించి పరిపాలన చేశాడు. సంక్షేమం, అభివృద్ధి ఈరోజు నేను చెప్పగలను, రాష్ట్రం అంతా కూడా గతంలో అంతకుముందు ఎప్పుడూ లేని రకంగా అభివృద్ధి కార్యక్రమాలు జరిగినాయి. అదే మోతాదులో సంక్షేమ కార్యక్రమాలు జరిగినాయి. ఆ రోజు మన నియోజకవర్గం చూసుకుంటే ఎప్పుడూ జరిగిన అభివృద్ధి ఆ 5 ఏళ్ల కాలంలో చేసి చూపించాం. ప్రధానంగా మన వేమూరు నియోజకవర్గంలో రోడ్లు లేదు, ఇరిగేషను, నల్లరేగడి నేల, డెల్టా ప్రాంతం, గ్రామాల్లో దళిత వాళ్ళు ఎక్కువ, అత్యధిక శాతం 38%, 37% దళిత ప్రజానీకం నియోజకవర్గం ఈ నియోజకవర్గం.
తమ్ముడు బ్యాగ్ ఎట్లా వస్తుంది? ఈ యాప్ పేరండి. యాప్ పేరా?